KBR news కి స్వాగతం.
అమీన్పూర్లో ఘనంగా ఏసుక్రీస్తు సెమీ క్రిస్మస్ ఉత్సవాలు. ప్రభు కృపా పరిచర్య వారు నిర్వహించిన సెమీ క్రిస్మస్ ఉత్సవాలు అమీన్పూర్లో ఘనంగా జరుపుకున్నారు. ఇందులో వాక్య ఉపదేశకులు దావీదు, పాస్టర్ జాస్వా సమక్షంలో సెమీ క్రిస్మస్ ఉత్సవాలు లైఫ్ చేంజింగ్ మందిరంలో మహిళా భక్తుల ప్రార్థనలతో నిర్వహించారు. అనంతరం యేసుక్రీస్తు పాటలు పాడుతూ కేక్ కట్ చేసి ఒకరికొకరు పంచుకున్నారు. అనంతరం పాస్టర్లు మాట్లాడుతూ రాబోయే నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. అనంతరం భోజనాలు స్వీకరించి పాస్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
అయితే ఒకరోజు గృహ కూడిక జరిగితే ఆ గృహ కూడికలో అంతా అయిపోయినాక కొంచెం పెద్దవారికి ప్రార్థన ఇస్తారు కదా, అట్లా ప్రార్థన ఇవ్వడానికి అందరు నిశ్చయించుకున్నారంట. ఈలోపు ఒక యవనస్తుడు లేచి, అయ్యా ఈ రోజు ప్రార్థన నేను చేస్తానన్నాడంట. సరే, ఈ యవనస్తుడికి ఎంత ఆసక్తో ప్రార్థన నేను చేస్తాను అని అన్నాడు అనేసి అందరూ ఆయనకి ఇచ్చారంట. అప్పటికే బాగా లేట్ అయిపోయిందంట. మధ్యాహ్నం గృహ కూడిక 3:30-4 అయిపోయింది. యవనస్తుడు లేచి, ప్రభువా నీకు స్తోత్రం, నా పాత్రం యేసు నామములో ఆమేన్ అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. చిన్న ప్రార్థన అయినా చివరి ఒక మాట మాట్లాడతాం, ఏంటి? యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. మీరు ఏదన్నా ఒక చాంతాడంత ప్రార్థన చేస్తే ఈ పదం లేకుండా ప్రార్థన చేస్తారు ఎప్పుడన్నా? పోనీ మీకు తెలిసినంత చేసే చివర మన దావీదు పాస్టర్ గారి నామంలో అడుగుతున్నాం తండ్రి, లేదంటే జాషువా పాస్టర్ గారి నామంలో అడుగుతున్నాం తండ్రి అని ఎప్పుడన్నా వేరే పేర్లు ఏమన్నా వాడటం విన్నారా మీ లైఫ్ లో, మీ ఊర్లో, మీ పెద్దవారి తరంలో, లేదంటే భవిష్యత్తులో ఎవరన్నా అట్లాంటి కొత్త ప్రార్థనలు కనిపెడతారా? ఎందుకని యేసు నామంలోనే ప్రార్థన చేయాలి? బైబిల్ చెప్తుంది, యేసే మార్గం. నువ్వు ఎంత పెద్ద ప్రార్థన చేయి, నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మార్గంలో నుంచి వెళ్ళాలి కదా. మార్గంలో కాకుండా వేరే ద్వారా వెళ్ళగలరా? ఏదైనా మన దగ్గరికి రావాలన్నా కూడా యేసే మార్గం. దేవుని స్తోత్రం. మీరు ఎప్పుడన్నా ఇలా విన్నారా? ఎవరన్నా దురాత్మలు పట్టినప్పుడు లేదంటే అపవాది శోధించినప్పుడు ఏ నామంలో గద్దిస్తారు? ఏ వేరే నామంలో గద్దించవచ్చు కదా. యేసు నామం ఎందుకు వాడాలి? బైబిల్ చెప్తుంది, యేసే ఎవరు? యేసే మార్గము. నువ్వు నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలన్నా, నీ దగ్గర నుంచి దేవుని దగ్గర నుంచి నీ దగ్గరకు శక్తి రావాలన్నా మధ్యలో మార్గం ఎవరు చెప్పండి? యేసే ప్రభు, యేసే మార్గం. ఆ మార్గం తప్పక వేరే మార్గం లేదని బైబిల్ చెప్తుంది.
ఎందుకంటే యేసు ప్రభు వారి శిష్యుల్లో ఒక ఆయన పేతురు. ఆ పేతురు ఒక రోజు చెరసాలలో వేయబడ్డాడు. యేసు ప్రభు వారి శిష్యుల్ని ఇబ్బంది పెట్టడం యూదులకు ఆనందం కలిగి హేరోదు ఏం చేశాడంటే పేతురుని కూడా అప్పటికే యోహాన్ని ఇచ్చేశాడు. పేతురుని కూడా చెరసాలలో వేసి ఉంటే సంఘం అంతా ఏం చేసిందో తెలుసా? సంఘం ఏదైనా రిక్వెస్ట్ దేవుడి దగ్గర పంపించాలంటే ఏ నామంలో ప్రార్థన చేయాలి? దేవుడి దగ్గర నుంచి శక్తి రావాలంటే ఏ నామంలో ప్రార్థన చేయాలి? ఏసునామమే. మనకున్న మార్గం ఏసే. దేవుని స్తోత్రం. మన పరిస్థితి ఏదైనా ఏసే మార్గం. మనకు ఏ ఇబ్బంది అయినా ఏసే మార్గం. ఎలాంటి పరిస్థితికైనా మన మార్గం ఎవరంటే ఏసే. సంఘం అంతా కలిసి ఏం చేసిందో చూడండి. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము 5, 6, 7 వచనాలు మనం చదువుకుందాం. దయచేసి బైబిల్ తెరిచి అందరూ కూడా లేఖనాన్ని చూద్దాం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన
ఏ నామంలో ప్రార్థన చేయాలి? భూమి మీద ఏ ఒక్కరు ప్రార్థన చేసినా వాళ్ళు ఉపయోగించవలసిన నామం యేసు నామమే. ఎందుకంటే యేసే మార్గం కాబట్టి, యేసు మార్గం. అయితే వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు. ఏం జరిగింది?
హేరోదు అతనిని వెలుపలికి తీసుకొని రావాలని కదా.
హేరోదు అతనిని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు
ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి
ఎన్ని సంఖ్యలతో బంధించబడి ఉన్నాడు? పేతురు 2 సంఖ్యల చేత పేతురు బంధించబడి ఉన్నాడు.
ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
సంఖ్యలు మాత్రమే కాదు, ఇద్దరు సైనికులు పేతురికి అటల పక్క ఇతర పక్క ఇద్దరిని పెట్టేసి వారి మధ్యలో పేతురుని 2 సంఖ్యల చేత బంధించి ఉంచారు.
మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొని
మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొని చుండిరి. వీళ్ళిద్దరు సైనికులే కాదు, 2 సంఖ్యలు మాత్రమే కాదు, ఆ డోర్ ఒకటి పెట్టి ఆ డోర్ దగ్గర కావలి వారిని కూడా పెట్టారు, పేతురు బయటికి వెళ్ళిపోకుండా. అయితే సంఘం ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది అత్యాసక్తితో యేసు నామములో. మనకున్న మార్గం ఏంటి? మనం ఏదైనా ఒక రిక్వెస్ట్, ఒక విన్నపం దేవుని దగ్గరకు పంపించాలంటే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? మార్గం ఎవరు? యేసే మార్గం. ఆయన నామం తప్ప లేదు భూమి మీద. అయితే దేవుని దగ్గర నుంచి ఏదైనా రావాలన్నా కూడా మార్గం ఏంటి? యేసే. సంఘం ప్రార్థన చేస్తే దేవుని దగ్గర నుంచి ఏమి జరిగిందో చూద్దాం చూడండి.
ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచి అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ఆశించెను.
దూత పేతురు ప్రక్కన
దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లేవమని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు ఏమైపోయినాయి?
త్వరగా అతని లేప సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపోవెను.
సంకెళ్ళు వాటంతట వాడే ఊడిపోయినాయి అంట దేవుని శక్తి రాగానే. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏసు మార్గం, ఏసే మార్గం. అక్కడి నుంచి శక్తి కిందకు రావాలన్నా ఏసే మార్గం. ఏసు నామం తప్పక వేరే మార్గము లేదు. యేసు ఎవరు అన్నంటే మనం ఏం చెప్పాలి? మార్గం. ఎక్కడికి? యేసు దగ్గరికి ఉన్న ఏకైక మార్గం ఎవరు చెప్పండి? యేసే. దేవుని దగ్గర నుంచి ఏదైనా పొందుకోవాలంటే ఏకైక మార్గం ఏంటి? యేసే. అయితే మీరు ఎప్పుడైతే యేసు నామంలో ప్రార్థన చేశారో, చెరసాలలో ఉన్న పేతురు రెండు సంకెళ్ళ చేత బంధించబడి ఉన్నాడు. అటొక సైనికుడు ఇటొక సైనికుడు పడుకొని ఉన్నాడు. చెరసాల తలుపు వేయబడి ఉన్నది. ఆ బయట ఇంకొంతమంది సైనికులు కాపలా కాస్తూ ఉన్నారు. వీటన్నిటి మధ్యలో దేవుని శక్తి దిగినప్పుడు పేతురు చేతులున్న సంకెళ్ళు ఊడిపోయినాయి అంట. దేవునికి స్తోత్రం. దేవుని దూత వచ్చి పేతురు పక్కన తట్టి లేపి చెరసాల దాటించి బయటకు తీసుకొస్తూ ఉంటే ఒక్కొక్క డోరు దాని అంతకంటే ఓపెన్ అయిపోతా ఉంది. దేవునికి స్తోత్రం. మన జీవితంలో కూడా మనం ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నప్పటికీ, ఎలాంటి ఇరుకుల్లో ఉన్నప్పటికీ, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ మనకున్న మార్గం ఏంటో తెలుసా? యేసే. దేవుని స్తోత్రం. యేసు అనే మార్గంలోకి వస్తే, యేసు అనే నామాన్ని ఉపయోగించగలిగితే నీ పరిస్థితి మారిపోతుంది. దేవుని స్తోత్రం. అయితే చాలా మంది అనుకుంటారు, మేమందరం కూడా యేసు నామాన్ని ఉపయోగించవచ్చా, యేసు మార్గాన్ని వాడుకోవచ్చా అని అనుకుంటారు. కానీ అందరూ వాడలేరు యేసు మార్గాన్ని, అందరూ యేసు నామాన్ని వాడలేరు. ఎందుకో చెప్పనా? బైబిల్లో అపోస్తులైన పౌలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పరిచయం చేసే సమయంలో దురాత్మలు ఆయన దగ్గర పరిచర్యలో యేసు ప్రభు పేరు చెప్పగానే విని పారిపోయి వెళ్ళిపోతున్నాయి. ఆయన వస్త్రములు తాకగానే స్వస్థత వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు ఇవన్నీ చూసి అక్కడున్న కొంతమంది ఏం చేశారో చూడండి. అపోస్తలుల కార్యము 19వ అధ్యాయము 13 నుంచి 15 వరకు మనం చదువుదాం. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసుతోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నానని మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమును ఉచ్చరించుటకు. ఇందాక మనం అనుకున్నాం కదా, ఏదన్నా దురాత్మను వెళ్ళగొట్టాలంటే మనకున్న మార్గం ఏంటి?
యేసు. అందుకే మనందరం యేసు నామములో అని గద్దిస్తా ఉంటారు. అయితే పౌలు గద్దిస్తుంటే దురాత్మలన్నీ వెళ్ళిపోతున్నాయంట. అది చూసి కొందరు మాంత్రికులు, అక్కడ ఉన్న కొంతమంది దురాత్మలు పట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పౌలు ప్రకటించుచున్న ఆ యేసు నామములో పో అని గద్దించారంట. ఎవరు? పౌలు కాదు, వేరే వాళ్ళు, మాంత్రికులు, పౌలు ప్రకటించే విశ్వాసంలో లేని వారు, పౌలు ప్రకటించే యేసుని తెలియని వారు, పౌలు ప్రకటించే మార్గంలో లేని వారు, వేరే వాళ్ళు పౌలు ప్రకటించే యేసునామములో పో అని గద్దిస్తుంటే ఏం జరిగింది? యూదుడైన ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి. అందుకు దెయ్యము
నేను యేసును గుర్తెరుగుదును.
దెయ్యం ఏం చెప్తుంది? ఇక్కడ నువ్వేదో చెప్తున్నావు కదా పేరు, ఆ యేసు నాకు తెలుసు.